ఫ్రెండ్స్, ఇంకా మనం బండి దగ్గరికి వచ్చేసి ఇవాళతో మూడో రోజు. ఇంజిన్ అయితే ఎవ్వరు స్టార్ట్ చేయలేదు, మా డాడీ కూడా రాలేదు బండి దగ్గర, ఎవ్వరు రాలేదు. బండిని అయితే న్యూట్రల్లో పెట్టుకొని ఇంజిన్ స్టార్ట్ చేసేసి ఇంజిన్ అల్లాడిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది, నో ప్రాబ్లం. Battery Down కాలే, ఏం కాలేదు. ఇంజిన్ అయితే సూపర్గా అంటే సూపర్గా స్టార్ట్ అయింది. తెలుసు కదా మన బండి Ashok Leyland ten tyre vehicle. Engine అయితే మంచిగానే స్టార్ట్ అయింది, ఏ నో ప్రాబ్లం. అసలు సెల్ఫ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంది బండి మొత్తం. న్యూట్రల్లోనే ఉంది బండి. బండి కూడా రెండు రోజులు అవుతుంది కదా ఆగి, ఇవాళతో ఇంకా మూడో రోజు. బండిని ముందుకెనికి జరుపుదాం. వెనకాల ఏదైనా బండ్లు ఉన్నాయో లేవో అన్నీ చూసుకొని మనం ముందుకెనికి జరుపుకోవాలి. ఉన్నాయో ఇక్కడ నుంచి మొదలు పెడితే వంద బండ్లు ఉన్నాయి. మనది తొమ్మిదో తొంభై ఎనిమిదో బండి ఇది మనది. అక్కడ సీరియల్లో కూడా రాసేసారు తొంభై ఎనిమిదో బండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం ఎండ అయితే తగ్గింది. మధ్యాహ్నం అయితే ఎండ మామూలు కొట్టలేదు. ఇవాళ ఫార్టీ టూ డిగ్రీస్ దాటిపోయింది khammamలో ఎండ. అందరూ ఎక్కడున్నా కూడా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎండలలో ఎటు బయటికి వెళ్ళమాకండి. డ్రైవర్స్ అని ఎవరైనా కానీ నీడలో అయితే ఉండండి. ఇంకా మన బండి ఎప్పుడు అన్లోడ్ అవుతుందో ఏమో ఫ్రెండ్స్, వ్యాగన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. వ్యాగన్ వచ్చినప్పుడు అయితే మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. బండి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది మీటింగు. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చాలి, ఒక రెండు నెలల తర్వాత ఇంజిన్ ఆయిల్ మార్చేద్దాం. ఎయిట్ మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఇంజిన్ ఆయిల్ మార్చి. మనం తెలుసు కదా, ప్రతి ఎయిట్ మంత్స్కి అయితే మేము ఇంజిన్ ఆయిల్ మారుస్తాం. అందరు ఎలా మారుస్తారో తెలియదు. Engine oil, gear oil, clutch clutch oil, అన్ని ఆయిల్ అయితే చెక్ చేసుకోవాలి ఒకేసారి. డీజిల్ ఫిల్టర్లు, ఎయిర్ ఫిల్టర్లు అన్నీ చెక్ చేసుకోవాలి. మన బండిని అయితే చూసి వెళ్దాం రండి. టైర్లు అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. టైర్లు అన్నీ మంచిగా ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయితే టైర్లు అన్నీ ఓకే, గాలి ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. తాళ్ళు కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్, తాళ్ళు ఎట్లున్నాయో మన అన్నీ మంచిగా ఉన్నాయి. పట్టాలు కూడా ఏం ఎగరలేదు. మొన్న గాలి దుమ్ములాగా వర్షం పడ్డది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కనిపెడుతూనే ఉంది. అక్కడ చూడండి లైన్ ఎంత ఉందో. ఫుల్ కంటే ఫుల్ వచ్చాయి ఫ్రెండ్స్ బండ్లు. వ్యాగిన్ అయితే రెండు రోజుల నుంచి రాలేదు. వేరే కంపెనీ వ్యాగిన్లు అయితే వచ్చినాయి, వాళ్ళు అయితే అన్లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు మనదైతే నైంటీ ఎయిట్ బండి నెంబర్, బండి సీరియల్ నెంబర్.